నమస్కారం అండి. శ్రీమన్ బ్రహ్మశ్రీ డాక్టర్ రాజ నంబూద్రి గారు మనతో పాటు ఉన్నారు. ముందుగా ప్రేక్షకులందరికీ క్రోధనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నమస్కారం గురువుగారు.
ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్యానం చూసే వీక్షకులందరికీ నమస్కారం.
గురువుగారు 12 రాశుల గురించి వివరంగా చెప్పబోతున్నారు. గురువుగారు, ఈ సంవత్సరం వృశ్చిక రాశి ఎలా ఉండబోతుంది?
చెప్తానమ్మా. vrushika rashi వారికి చాలా వరకు కూడాను అద్భుతమైనటువంటి యొక్క సూచన ఉంటుంది. ఒకటి ఏంటంటే వీళ్ళు చాలా సెన్సిటివ్ మైండ్ ఉంటారు. సెన్సిటివ్ మైండ్ ఎట్లా అంటే ఎక్కువగా అథవా వాళ్ళు లోన్లీగా వాళ్ళు ఉండడం అనేది జరుగుతుంది. ఎక్కువ శాతము నలుగురిలో ఉండడానికి ప్రయత్నం చేయరు. వాళ్ళు వాళ్ళ సంతోషం వాళ్ళు ఎప్పుడు కూడా ఆలోచించుకొని ఉంటారు. వాళ్ళది ఏంటంటే ఎప్పుడు కూడా మీరు చూడండి, వృశ్చికము అంటే మనకేంటే తేలు, తేలు ఎప్పుడు కూడాను చీకట్లను
తెలియదు, కనిపించిన ప్లేస్లో
కనిపించిన ప్లేస్లో ఏకాంతంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటుంది. దాని దగ్గర పోయి దాన్ని తాకితే ఆ తోకతో కొడుతుంది, మన చేతితో మంటలేస్తాయి.
కరుస్తుంది
సో వాళ్ళ ప్రభావం కూడా అట్లాగే ఉంటుంది. వాళ్ళని కదిలించినా వాళ్ళని ఏదైనా అన్నా చేసినా కూడా అంటే వాళ్ళ పనులు మళ్ళీ చేసుకుని ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళలో ఉంటారు. అంటే భార్యాభర్తల్లో కావచ్చు, మరి కుటుంబ సభ్యుల విషయాల్లో కావచ్చు, మరి ఉద్యోగ రంగాల్లో కావచ్చు, ఎవరైనా కూడా కొద్దిగా ఓర్వలేని వాళ్ళు ఏదైనా అన్నా చేసినా పడతారు. కానీ తిరిగి వాళ్ళ ఏదైనా చెప్తే మాత్రం వాళ్ళు తట్టుకోలేరు. అటువంటి కొద్దిగా యాక్షన్ రియాక్షన్ బాగుంటుంది.
రియాక్షన్.
కాబట్టి ఒకటి వీళ్ళు ఏంటంటే పగడాన్ని ధరించేటప్పుడు ఒక మంత్రాన్ని జపించుకోవాలి. ఆ మంత్రం జపించుకొని పగడం ధరించుకోవాలి. ప్రత్యేకంగా మీరు స్వామి ఒక నామం జపిస్తూ ఉండాలి. ఎవరంటే ఏకాంబరేశ్వర స్వామి. ఆ ఏకాంబరేశ్వరేశ్వరుణ్ణి నిరంతరంగా పూజించడం వల్ల మంచి యోగదాయకం రావటం అనేది జరుగుతుంది. భక్తి, శివభక్తి మీద మీకు అతీతంగా రావటం అనేది ఇక్కడ మనకు గోచరిస్తుంది. ఈ 2024-25 ఈ క్రోధినామ సంవత్సరంలో మీకు ఒక అద్భుతమైనటువంటి ఒక అదృష్ట యోగం పట్టబోతుంది. అంటే భూమి కొనటం, వాహనం కొనటం, పిల్లల్లో కొత్తగా మార్పు రావటం, సంసార జీవితంలో కొత్తగా ఇది రావటం అనేది కూడా జరుగుతుంది. ప్రత్యేకంగా శివుని ధ్యానించడం, ఏకాంబరేశ్వరుని ధ్యానించడం, ఏకాంబరేశ్వరి అనే అమ్మవారిని పూజించడం, లేదంటే ఎటువంటి అయినా ఒక జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకోండి, మంచి ఫలితం లభిస్తుంది. నమస్తే.
చూశారు కదండి, ఇప్పటి వరకు శ్రీ రాజ నంబూద్రి గారు చెప్పిన 12 రాసుల గురించి, ఆయన చెప్పిన రాసుల గురించి పరిష్కారాల గురించి తెలుసుకున్నారు కదా. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి గురువు గారికి సంప్రదించి మీ సందేహాలు, బాధలు తీర్చుకోగలరు.